హాయ్ అండి, welcome to Vasantha vlogs. ఈరోజు వీడియోలో మేము రథసప్తమికి పూజ ఎలా చేసుకున్నామో అది మీకు చూపించబోతున్నాను, చూసేద్దాం రండి. ఈరోజు మాఘశుద్ధ సప్తమిని మనము రథసప్తమిగా జరుపుకుంటామండి. ఈరోజు తలపైన భుజములపైన జిల్లేడాకులతో మనము స్నానం ఆచరిస్తే చాలా మంచిదండి. స్నానం అయిపోయిన తర్వాత మనం సూర్య భగవానుడికి పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఓం సూర్యనారాయణే నమః అంటూ పూజ చేసుకోవాలి. ముందుగా మనం రథం చేసుకోవడానికి 7 చిక్కుడుగాయలతో అలంకరించుకోవాలి. ఇలా 7 చిక్కుడుగాయలతో రథం చేసుకోవాలి. మీరు ఈ పూజని సూర్యకిరణాలు పడే చోట చేసుకుంటే చాలా మంచిదండి. లేకపోతే తులసి కోట ఉంటే తులసి కోట వద్దనైనా చేసుకోవచ్చు. అలా మీకు వీలు కాలేదు అని అంటే ఇంట్లో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో దేవుడి దగ్గరే అయితే పూజ చేస్తున్నాను. పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే ఇంకా చాలా చాలా మంచిదండి. రోజు మనము నిద్ర లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ 7 చిక్కుడుగాయలతో రథం అయితే చేశానండి. ఆ రథముని గంధముతో మరియు కుంకుమతో అలంకరించుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ఎర్ర గంధము కానీ ఉంటే చాలా మంచిదండి. స్వామివారికి ఎర్రగంధం అంటే ఎంతో ప్రీతికరము. స్వామివారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. ఎరుపు రంగు గులాబీలు అంటే ఎంతో ప్రీతికరము. ఈరోజు స్వామివారికి గోధుమలతో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. కానీ నా దగ్గర గోధుమలు అయితే లేవు. నేను మామూలుగా ఇంట్లో పెట్టుకునే కుందేలతోనే దీపం పెట్టుకుంటున్నానండి. నేను ఇంట్లో పూజ చేసుకుంటున్నాను కాబట్టి తమలపాకు పైన ఇలా సూర్యుని గుర్తు అయితే వేసుకున్నానండి స్వామివారిది. మా ఇంట్లో సూర్య భగవానుడి ఫోటో అయితే లేదండి. అందువల్ల నేను తమలపాకు పైన సూర్యుని గుర్తు అయితే వేసుకొని ఇలా అయితే పూజ చేసుకుంటున్నాను. స్వామివారికి నైవేద్యం అయితే బెల్లం పొంగలి అంటే ప్రీతికరం అండి. స్వామివారికి బెల్లం పొంగలి పాలు వేసి వండి పెట్టాలి. మనం ఒకవేళ రథసప్తమి రోజు పూజ చేసుకోవడం కనుక మిస్ అయితే మాఘమాసంలో వచ్చే మాఘ ఆదివారం రోజునైతే పూజ అయితే చేసుకోవచ్చండి. మాఘమాసం మొత్తము సూర్య భగవానునికి విశిష్టతగా సూర్య భగవాను అయితే మనం పూజిస్తామండి. ఆయన పూజించడం వల్ల మనకి సకల ఆరోగ్యాలన్నీ దక్కుతాయి. ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వారి చేత ఈ పూజ అయితే చేయించండి, వాళ్ళ ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. స్వామివారికి ఆకు ఒక్క పండ్లు పెట్టి నైవేద్యంగా అయితే సమర్పించానండి. స్వామివారికి నైవేద్యం సమర్పించేటప్పుడు చిక్కుడు ఆకులతో నైవేద్యం సమర్పించాలి. ఒకవేళ మన దగ్గర చిక్కుడు ఆకులు కానీ లేకపోతే తమలపాకులు అయితే పెట్టి నైవేద్యం మనం సమర్పించాలి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన బెల్లమన్నాన్ని అయితే సమర్పించామండి. ఈ బెల్లమన్నంతో పాటు స్వామివారికి రేగుపళ్ళు ఉంటే రేగిపళ్ళు కూడా సమర్పించుకోవచ్చండి. ఈరోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో మాంసాహారం వండటం కానీ, ఎవరైనా క్షౌరం చేయించుకోవడం కానీ, మద్యపానం సేవించడం కానీ చేయకూడదు. స్వామివారికి ఎంత నిష్టగా ఉంటే అంతగా స్వామివారు మనల్ని అనుగ్రహిస్తారు. స్వామివారికి ధూపం కూడా వేసుకోవాలి. స్వామివారికి ధూపం అంటే ఎంతో ఇష్టం అండి.
ఇక్కడ నైవేద్యంతో పాటు పండ్లు మరియు టెంకాయ కూడా కొట్టుకొని స్వామివారికి ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసానండి స్వామివారికి. నా పూజ అయితే ఇలా జరిగింది రథసప్తమి రోజు. ఇక ఇక్కడ మా వారు మా పిల్లలు వచ్చి పూజ అయిపోయిన వెంటనే దేవుడికి అయితే నమస్కారం చేసుకుంటున్నారండి. మా వారు మా పిల్లలు అయితే చూడండి పంచ కట్టుకున్నాడు మా వాడు.
సిద్ధు.
మా వాడు ఓం నమ శివాయ అంటూ పూజ అయితే చేసుకున్నాడండి. దేవుడికి దండం పెట్టుకున్నాడు. మీరు ఇలాగే పూజ చేసుకున్నారా? నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఒక లైక్ కొట్టచ్చు కదా ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.